కెరీర్లో సుమారు 80 చిత్రాలలో నటించిన మేటి నటి కేవలం 50 సెకండ్లకు 5 కోట్లు వసూలు చేయగలదు. 50 కోట్ల ప్రైవేట్ జెట్ సొంతంగా ఉంది. సౌత్ కెరీర్లో నటించి 1000 కోట్ల క్లబ్ హౌస్ సినిమాతో హిందీలో అరంగేట్రం అదరగొట్టింది. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో నిష్ణాతురాలు. గల్ఫ్ ఆయిల్ కంపెనీలలో పెట్టుబడులు, లిప్ బామ్ కంపెనీ వ్యవస్థాపకురాలు, సౌందర్య ఉత్పత్తుల రంగంలో ఎదుగుతున్న ఎంటర్ప్రైనర్ గాను వెలుగుతుంది. తనెవరో కాదు, మన అందాల ముద్దుగుమ్మ nayanthara. బుల్లితెర నుంచి వెండితెరకు వచ్చిన నయన్ నటిగా తనను తను ఆవిష్కరించుకున్న తీరు అసమానం. నయనతారకు ఉన్న గొప్ప ప్రజాదరణ, ఫాలోయింగ్ దృష్ట్యా బ్రాండ్ ఎండోర్స్మెంట్ల నుంచి భారీగా ఆర్జిస్తుంది. శాటిలైట్ డిష్ కనెక్షన్ ప్రకటనలో కేవలం 50 సెకండ్ల పాటు కనిపించడానికి నయన్ ఏకంగా 5 కోట్లు వసూలు చేసింది. నయన్ ఒక్కో చిత్రానికి 10 కోట్లు వసూలు చేస్తుంది. నయన్ నిఖార ఆస్తి విలువ దాదాపు 200 కోట్లు. సుమారు 50 కోట్ల విలువైన ప్రైవేట్ జెట్ తన సొంతం. భర్త విఘ్నేష్తో కలిసి ఇంతకుముందు ఈ ప్రైవేట్ జెట్లో విహారయాత్రలను ఆస్వాదించింది. ఆకస్మిక ప్రయాణాలకు దీనిని ఎక్కువగా ఉపయోగిస్తుంది. చెన్నైలోని పోయిస్ గార్డెన్ పరిసరాలలో నయన్ సొంత విలాసాల ఇల్లు కొలువుదీరి ఉంది. 2021లో ఈ విలాసమైన 4 బెడ్రూమ్ల అపార్ట్మెంట్లలో చేరారు. వీరికి సమీపంలో రజనీకాంత్, మాజీ పెప్సీ CEO Indra Nooyi వంటి ప్రముఖుల ఇండ్లు ఉన్నాయి. నయన్ ఇల్లు 16,500 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉంది. కేవలం బాత్రూమ్ 1500 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉంది. కొన్ని మినీ అపార్ట్మెంట్ల కంటే పెద్ద బాత్రూమ్ని అభిరుచుల మేరకు డిజైన్ చేపించుకుంది Nayan. Home theatre, private gym, swimming pool లాంటి ఇలాంటి ప్రత్యేకమైన ఆకర్షణ ఆ అపార్ట్మెంట్లో ఉన్నాయి. nayanthara విలాసవంతంగా జీవించడమే కాదు, వ్యాపారాలలో తెలివైన పెట్టుబడులు పెడుతున్నారు. 200 కోట్ల నికార ఆస్తులు కలిగి ఉన్న నయన్ రెవెన్యూలో సగానికి పైగా రియల్ ఎస్టేట్ పెట్టుబడుల నుంచి వచ్చినవే. చెన్నై, హైదరాబాద్, దుబాయ్ లాంటి చోట్ల తనకు ఆస్తులు ఉన్నాయి. మ్యాజిక్ బ్రిక్స్ వివరాల ప్రకారం నయన్ రియల్ ఎస్టేట్ పోర్ట్ఫోలియోలో 100 కోట్లకు పైగా ఉంది. దక్షిణ భారత సినీ పరిశ్రమలో అత్యంత తెలివైన పెట్టుబడిదారుడిగా నయన్ తనను తాను ఆవిష్కరించుకుంది. నయన్ తన తల్లిదండ్రులకు ఒక పాష్ ప్లాట్ను బహుమతిగా ఇచ్చి తన వివాహానికి ముందే తెలివిగా రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టినట్లు సమాచారం. nayanthara కార్ బ్యారేజీలలో BMW 5 series, BMW 7 series, Mercedes GLS 350d, Ford Aventador, Toyota Innova Crysta లాంటివి ఉన్నవి.
నయనకు సొంత ప్రైవేట్ జెట్ ఉంది. 50 కోట్ల విలువైన ఈ విమానం నగరాల మధ్య వేగం తగ్గించడానికి వాడుతుంది. సెట్స్కి వెళ్లేందుకు, కొన్నిసార్లు విఘ్నేష్ పిల్లలతో విదేశీ యాత్రలకు వెళ్ళడానికి ఉపయోగిస్తుంది. భారతదేశంలో సొంత జెట్టు కలిగి ఉన్న వాళ్ళల్లో రామ్ చరణ్, అల్లు అర్జున్, ప్రియాంక చోప్రా, శిల్పా శెట్టి వంటి ప్రముఖులు ఉన్నారు. వారి సరసన ఇప్పుడు నయన్ పేరు కూడా చేరింది. 2021లో చర్మ వ్యాధి నిపుణుడు డాక్టర్ రేనీటా రాజన్తో కలిసి నయన్ స్వయంగా the lip balm కంపెనీని స్థాపించింది. 100 కంటే ఎక్కువ వేరియంట్లకు కలిగి ఉన్న ఈ బ్రాండ్ భారతదేశ చర్మ సంరక్షణ రంగంలో ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంది. నయన్ UAE చమురు పరిశ్రమలో పెట్టుబడి పెట్టింది. ఈ కంపెనీ విలువ దాదాపు 100 కోట్లకు పైగా చేరుకుందని తెలుస్తుంది. అలాగే చెన్నైలోని ఒక పాపులర్ స్నాక్ అండ్ టీ చైన్లో కూడా వాటాను సంపాదించుకుంది. నయన్ కేవలం నటిగానే కాదు, ఎంటర్ప్రీనర్గా కూడా తెలివిగా ఆలోచించడం ఆకట్టుకుంటుంది. కెరీర్ పరంగా నయన్ 4 చిత్రాలలో బిజీగా ఉంది. మన్నంగట్టి సీన్స్ 1960, టాక్సిక్, కిస్ రకాయి వంటి భారీ చిత్రాలలో నటిస్తుంది. సూపర్ స్టార్గా తెలివైన గౌరవం అందుకుంటున్నారు నయనతారను. నయనతారను the reigning queen of India cinema అని గౌరవిస్తున్నారు. The great Nayan నిజంగానే లేడీ సూపర్ స్టార్ బిరుదుకు ఎందుకు అర్హురాలో ఇప్పుడు అర్థమైంది కదా.